Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను చూపిస్తుంది తలకాయ మాంసం అండి. అదేనండి, మేక బుర్ర ఉంటుంది కదా, అది చాలామందికి ఇష్టం కదండి. అది ఇప్పుడు ఎలాగ ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మనము ఈ తలకాయని చూడండి బాగా వాష్ చేసుకోవాలి. ఒక ఎయిట్ టు టెన్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ నల్లగా ఉంది కదండి, అది అందరికీ ఇష్టమే. సాఫ్ట్ సాఫ్ట్గా అంత బాగుంటుంది. ఎంత నీట్గా వాష్ చేసుకుంటే స్మెల్ అనేది అంత తక్కువ వస్తుంది. సో మనకి ఎంత వీలైతే అంత నీట్గా క్లీన్ చేసుకోవాలి. మేమైతే ఈ కర్రీకి అయితే ఫైట్ కూడా చేసుకుంటాము, మాకు కావాలి మాకు కావాలి అని. ఇప్పుడైతే మనం ఇలాగ ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. కడాయిలోని నేనైతే four to five tablespoon oil అయితే వేసాను కడాయిలోని. ఇలాగ పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆ ఆయిల్ హీట్ అవగానే వేసేసాను. ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెము కొంచెం మెత్తబడింది కదండి, ఇందులోనే ఒక టమాటా ఇలాగా స్మాష్ చేసుకోవాలి. ఇవి మమ్మీ వాళ్ళ వంటలు కదండి, వీళ్ళవైతే ఇలాగే ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. సో వీళ్ళైతే టమాటాలు కట్ చేయరు, చేత్తోనే ఇలాగ పిసుకుతారు. సో ఇలాగైతే మనం నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఎక్కువసేపు ఫ్రై అవ్వలేదు ఆనియన్స్, కొంచెం ఫ్రై అవగానే ఇలాగ ఈ మాంసం మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇలా అయితే వేసుకున్నాం కదండి, ఒక్కసారి ఇలాగ మనం కలుపుకోవాలి. చాలా ఈజీ అండి. చాలామందికి ఇప్పుడు అయితే ఈ ప్రాసెస్ వండడం రావట్లేదు అది ఇది అంటారు. ఇన్ కేస్ నాకు కూడా రాదు, నాకు ఈ కూర తినాలనిపిస్తే నేను మా మమ్మీ దగ్గరికి వచ్చి ప్రిపేర్ చేయించుకుంటాను. ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గ సాల్ట్, కారం, ఇది మా మమ్మీయే చేస్తుందండి, నేను చేయట్లేదు. నేనైతే వెరైటీ వెరైటీ వంటలు అయితే చేస్తాను, కానీ నాకైతే ఈ కూర వండడం రాదు. సో మా మమ్మీకి అడిగి నేర్చుకుంటున్నాను నేనైతే. ఇలా అయితే ఒక్కసారి కలిపేసుకున్నాము. నేను ఎప్పుడు మా పుట్టింటికి వచ్చిన మా మమ్మీ చేత మమ్మీ ఈ కర్రీ కావాలి కావాలి అని చెప్పి ఇలాగ వండించుకునేదాన్ని. ఇప్పుడు ఇందులోనే కొంచెమే వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోవచ్చు. కొంచెం ఆ మాంసం ములిగినంత వరకు వాటర్ వేసుకొని చూడండి ఇలాగ ఉడకబెట్టుకోవాలి. అలాగ ఉడుకుతున్న దాంట్లో కొంచెము చింతపండు జ్యూస్ కూడా వేసుకోవాలి. చింతపండు పులుపు వస్తుందండి, దీనికి పులుపు లేకపోతే అస్సలు టేస్టే ఉండదు ఈ కర్రీకి. సో అదంతా దగ్గరికి ఆ వాటర్ అంతా బాగా దగ్గరికి వచ్చి గ్రేవీలాగా రావాలి, అప్పుడే మనకి కూర అయినట్టు అన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనకి హోమ్ మేడ్ మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలా కూడా వేసుకోవాలి. ఇంకో చూడండి, ఇది మేము హోమ్ మేడ్ మసాలా, ఇంట్లోనే తయారు చేసుకున్న మసాలా. మొత్తం గరం మసాలా అన్నీ కలిపి మిక్ అదే మిల్లుకి ఇస్తామండి, మిక్సీ కూడా చేసుకోము. సో మెత్తగా వస్తుంది. ఆ మసాలా వేసుకొని ఇలాగైతే చూడండి ఆయిల్ పైకి తేలింది కదండి. ఇంతలాగా ఆయిల్ పైకి తేలిందంటే మనకి కర్రీ అయిపోయినట్టే. సో ఈ కర్రీతో నేనైతే పూరీలు అయితే చేస్తున్నాను. పూరీలు అయితే ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి. సో ఆ పూరీతో ఈ కర్రీ, ఆ గ్రేవీ చాలా సూపర్గా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుందని చెప్తారు.